Pura Local.
Welcome to Pura Local. RRR north పనులకు ముహూర్తం ఫిక్స్ అయింది. రాష్ట్ర అభివృద్ధిలో అత్యంత కీలకంగా భావిస్తున్న రీజనల్ రింగ్ రోడ్డులో కీలకమైన ఉత్తర భాగం పనులు ఇక ఊపందుకోనున్నాయి. ఇటీవల ట్రిపుల్ ఆర్ నార్త్ కు కేంద్రం అనుమతులు ఇవ్వడంతో వచ్చే నెలలో టెండర్లు పిలిచేందుకు ఎన్హెచ్ఏఐ ఇంజనీర్లు రెడీ అవుతున్నారు. నార్త్ పార్ట్లోని సంగారెడ్డి జిల్లా గీర్మాపూర్ గ్రామం నుంచి యాదాద్రి భువనగిరి జిల్లా రాయగిరి వరకు ఉన్న రోడ్డు నిర్మాణ పనులను 4 లైన్ల నుంచి 6 లైన్లకు మారుస్తూ ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోగా, తాజాగా దీనికి కేంద్ర ప్రభుత్వం ఓకే చెప్పింది. పెరిగిన అంచనాల ప్రకారం 161.5 కిలోమీటర్ల మేర 6 లైన్ల రోడ్డు నిర్మాణానికి 15,627 కోట్లు ఖర్చు చేయనున్నారు. దీంతో ఇంజనీర్ల టెండర్ల ప్రక్రియ స్టార్ట్ చేశారు. గతంలో ఈపీసీ పద్ధతిలో టెండర్లు పిలవగా ఇప్పుడు హ్యామ్ మోడల్లో పనులు మొదలు పెట్టనున్నారు. హైదరాబాద్ నగరం చుట్టూ సమతుల్య ప్రాంతీయ అభివృద్ధిని ప్రోత్సహించేందుకు, హైస్పీడ్ రవాణా కారిడార్ను సృష్టించేందుకు ట్రిపుల్ ఆర్ భారతీమాల 1 ప్రాజెక్టులో భాగంగా కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. నగరం విస్తరిస్తున్న కొద్దీ భారీ ట్రాఫిక్ ను మళ్లించడం, అంతర్రాష్ట్ర కనెక్టివిటీని మెరుగుపరచడం, ఆర్థిక కార్యకలాపాలను పెంపొందించడం, చిన్న పట్టణాలు, గ్రామీణ ప్రాంతాలను ప్రధాన రహదారులకు అనుసంధానించడమే దీని ఉద్దేశం. దీర్ఘకాలిక ప్రణాళికలో భాగంగా హైదరాబాద్ మెట్రోపాలిటన్ ప్రాంత అభివృద్ధి లక్ష్యాలకు తగ్గట్టుగా దీన్ని తీర్చిదిద్దారు. 36,000 కోట్ల అంచనా వ్యయంతో మొత్తం 343.5 కిలోమీటర్ల పొడవున నిర్మించాల్సిన రోడ్డును 2 పార్టులుగా విభజించారు. నార్త్ పార్ట్ 161.5 కిలోమీటర్లు, సౌత్ పార్ట్ 182 కిలోమీటర్లుగా నిర్ణయించారు. మొదట నార్త్ పార్ట్ పనులు పూర్తి చేయాలని ప్రాజెక్ట్ డిపిఆర్ రెడీ చేశారు. 4 లైన్లతో ఎక్స్ప్రెస్ హైవే నిర్మాణం కోసం 7,104.6 కోట్లతో 2024 డిసెంబర్లోనే టెండర్లు పిలిచారు. ఆ తర్వాత పెరుగుతున్న వాహన రద్దీని దృష్టిలో ఉంచుకుని ట్రిపుల్ ఆర్ రోడ్డును 6 లైన్లుగా మార్చుతూ నిర్ణయం తీసుకున్నారు. దీంతో అధికారులు రీ ప్రపోజల్ రెడీ చేయించారు. పెరిగిన అంచనాల ప్రకారం నార్త్ పార్ట్ రోడ్డు నిర్మాణానికి 15,627 కోట్లు ఖర్చు చేయడానికి కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఆమోదం లభించింది. ట్రిపుల్ ఆర్ నిర్మాణం పూర్తయితే రాష్ట్ర భవిష్యత్తు మారిపోతుందని సర్కార్ భావిస్తోంది.